Madanapalle fire files పై CM Chandrababu స్పెషల్ ఫోకస్ పెట్టారు. అధికారుల దర్యాప్తులో చాలా అంశాలపై ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తోంది. బాధ్యులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇద్దరు ఆర్డీఓలు, ఒక సీనియర్ అసిస్టెంట్ సస్పెన్షన్ కూడా జరిగింది. ఫైల్స్ దగ్ధం వెనుక ఉన్న పెద్ద తలకాయలపైన దర్యాప్తుకు ఆదేశించారు.
వెళ్ళినప్పుడు తండోపతండాలుగా ప్రజలు వచ్చి వారు జరిగిన అన్యాయం గురించి కూడా చెప్పారు. ఆ విషయం కూడా వారు పూర్తిగా వివరించారు. ఇమ్మీడియట్ యాక్షన్తో ఇద్దరు ఆర్డీఓల్ని, గతంలో పనిచేసినటువంటి ఆర్డీఓ, ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్డీఓ హరిప్రసాద్, గతంలో చేసినటువంటి ఆర్డీఓ మురళి, సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ని కూడా సస్పెండ్ చేస్తూ ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది.